కమ్యూనల్ ఇష్యూ చాలా బిగ్ ఇష్యూ. సో రాగానే ఏంటంటే అక్కడ కమ్యూనల్లో ఒక అతన్ని ఇక్కడ మన ఓల్డ్ సిటీ సంతోష్ నగర్లో చంపేశారు. ఆ క్రైమ్ సీన్లో ఒక చెప్పలు ఉంది, స్లిప్పర్. ఆ స్లిప్పర్ పైన ఉన్నటువంటి ఇంక్ని బట్టి మా దగ్గర ఐఓ తీసుకొచ్చినప్పుడు ఈ ఇంకు ఏదో ప్రింటింగ్ ప్రెస్లో చేస్తూ ఉండొచ్చు అతను అనేటువంటిది ఒక అనుమానం ఉన్నాడు. ఆల్రెడీ ప్రింటింగ్ ప్రెస్ని కూడా ఐడెంటిఫై చేశారు. అక్కడ ఇంకో చెప్పు ఉంది, తర్వాత అక్కడ ఇంక్ ఉంది కొంత, అదంతా తీసుకొచ్చేసి ఎఫ్ఎస్ఎల్కి ప్రొడ్యూస్ చేశారు. ఏం చేయాలి దాన్ని ఇంక్ అనాలిసిస్ చేసి. సో మన దగ్గర అప్పుడు స్పెక్ట్రోస్కోపీ ఐఆర్ అని ఉండేది. ఐఆర్ స్పెక్ట్రోస్కోపీ మీద ఫైండ్ అవుట్ చేసి రెండు స్పెక్ట్రమ్స్ సేమ్ అని చెప్పి ఇచ్చాము. సో దాంతో అతను పట్టుకోవడం జరిగింది.
ఓకే, అంటే అక్యూజ్డ్ దొరికాడు అప్పుడు. అంటే first crime scene Santosh Nagar, అక్కడ చెప్పులు మీరు ఇచ్చిన రిపోర్ట్ బేసిస్ అక్యూజ్డ్ నోన్ అయ్యాడు.
అక్యూజ్డ్ దొరికారు, Santosh Nagar చెప్పు అక్యూజ్డ్ దొరికారు.
ఓకే.
అది ఆ తర్వాత ఫ్యూ మంత్స్ తర్వాత వెంటనే ఏం చేశారంటే క్లూస్ టీమ్స్ స్టార్ట్ అయ్యాయి. So ninety nine ninety eight ninety nine so ninety nine ఎండింగ్లో రంగారెడ్డి డిస్టిక్లో క్లూస్ టీమ్ ఏర్పాటు చేయడం జరిగింది. సో దానికి అప్పుడు ఇన్ఛార్జ్గా నన్ను పంపించారు.